Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ సత్యప్రకాష్ గారు. సో చాలా మందిని భయపెడుతున్న ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నటువంటి అమీబా, అంటే ఇది మెదడుకు వస్తుంది. వచ్చిందంటే మాత్రం 97% ఛాన్సే లేదు, వాళ్ళు ఖచ్చితంగా డై అవుతారు అనేటిది ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న కంటెంట్ కదా. సో అసలు నిజంగా ఇది ఎవరిలో వస్తుంది, ఇది అసలు ఎక్కడి నుంచి వచ్చింది, వచ్చిన తర్వాత దీని లక్షణాలు ఎలా ఉంటాయి, నిజంగానే ఛాన్స్ ఎంతవరకు ఉంది సర్వే అవ్వడానికి అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi అండి.
సార్, అమీబా అంటున్నారు, ఇది ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్స్లో చదువుకున్న, నోట్బుక్లో చదువుకున్న గుర్తు. బట్ దీనివల్ల ప్రాణాంతకరమైనటువంటి వైరస్ సోకి వాళ్ళకి 97% అసలు ఛాన్స్ లేదు సర్వే అవ్వడానికి అంటున్నారు. అసలు ఏంటి దీని గురించి?
So first of all amoeba అనేది ఒక వైరస్ కాదు. ఓకే. అమీబా అనేది ఒక ట్రోఫోజాయిడ్. అమీబా నార్మల్గా బ్యాక్టీరియాని తింటది.
ఓకే.
సో బ్యాక్టీరియాకంత పెద్ద సైజు. ఓకే. ఇప్పుడు ఈ అమీబా ఏదైతే స్పీసీస్ దీనివల్ల ఏదైతే అవుతుందో దాన్ని నెగ్లేరియా ఫాలరీ అంటారు. అది దాని స్పీసీస్.
ఓకే.
దీన్ని బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటారు. సో మన బాడీలో ఎలా ఎంటర్ అవుతుంది, ఎక్కడ ఉంటుంది, దీని సర్వైవల్ రేట్ ఏంటి? ఫస్ట్ ఇది ఓన్లీ ఫ్రెష్ వాటర్ పాండ్స్లో, లేక్స్లో ఉంటుంది.
ఓకే.
అంటే సీ వాటర్, బీచ్లో ఆడిన వాళ్ళకి సోకదు ఇది.
Okay.
Stagnant water. So అక్కడే స్టార్ట్ అవుతుంది. అది కూడా ఎక్కడ వాటర్ పైన పైన ఉండదు, కింద సాయిల్లో లేకుంటే బేస్లో ఎక్కడైతే ఫుడ్ పార్టికల్స్ బ్యాక్టీరియా ఉంటుందో అక్కడ ఉంటుంది.
ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ మనం పూల్స్ అనుకోవచ్చా?
ఓకే. డెఫినెట్గా పూల్స్లో అనుకోవచ్చు.
ఓకే.
ఫస్ట్ కేస్ పూల్స్ నుంచి కనబడ్డది. ఓకే, బయటపడ్డది. నెక్స్ట్ ఇది ఏదైతే ఉంటుందో నెక్స్ట్ మన బాడీలో ఎంటర్ అవ్వడానికి 2 రూట్స్ ఉంటాయి, నోస్, మౌత్. ఇన్ కేస్ ఒక పర్సన్ అది స్వాలో చేశాడు అంటే ఏమీ అవ్వదు. ఓకే. ఎందుకు అంటే లోపల వెళ్ళింది, లోపల వెళ్ళి నెక్స్ట్ వెళ్ళేది స్టమక్కి, స్టమక్లో యాసిడ్కి చనిపోతుంది.
అవును.
Next the most dangerous and the most common route nose.
Okay.
అందరేంటి వాసన చేయడం అంటారు.
అవును.
ఎందుకు? ఆ ఎయిర్ ప్రెషర్తోని మనకు స్మెల్ గ్లాండ్ ఉంటుంది, ఇక్కడ పైన ఉంటుంది. అంటే ఇక్కడ పై వరకు వెళ్ళాలంటే గట్టిగా లాగాలి మనం యూజువల్గా. ఓకే. సో ఈ పార్ట్ ఏదైతే ఉంటుందో దీని ఎగ్జాక్ట్ వెనకాల బ్రెయిన్ ఉంటుంది. సో ఆ నర్వ్స్ ఏవైతే ఉంటాయో ఎక్స్పోజ్డ్ ఉంటాయి.
ఓకే.
ఆ అమీబా ఏదైతే ఉందో డైరెక్ట్ అక్కడి నుంచి బ్రెయిన్లో ఎంటర్ అవుతుంది.
ఓహ్!
సో the fastest route అది దానికి. ఎందుకంటే బ్రెయిన్లో అసిటైల్ కోలిన్ అనే ఒక రిసెప్టార్స్ ఉంటాయి. సో ఆ కెమికల్కి అట్రాక్ట్ అయ్యి ఇది అదే డైరెక్ట్ రూట్లో వెళ్ళిపోతుంది.
సో, ఒకసారి బ్రెయిన్‌లో వెళ్ళాక తినడం స్టార్ట్ చేస్తుంది బ్రెయిన్.
ఎన్ని అంటే డేస్ అనుకోవచ్చా? లేతే అవర్స్ అనుకోవచ్చా? ఎప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుందంటారు ఇది?
యూజువల్‌గా అది లోడ్ పైన డిపెండ్ అయి ఉంటది. ఇన్ కేస్ ఒక సింగిల్ అమీబా ఎంటర్ అయింది. కొద్ది డేస్ పట్టొచ్చు. చాలా ఎంటర్ అయ్యాయి, ఫాస్ట్‌గా ఉంటది. బట్ యూజువల్‌గా ఏదున్నా 3 to 7 డేస్‌లో అయితే బయటపడతది.
ఓకే.
101%.
ఓకే. ఇది లోపలికి వెళ్ళంగానే ఇదేమన్నా 1 నుంచి 2 ఇలా ఎక్స్‌పాండ్ అవుతుందా? లేదంటే ఒకటే లోపలికెళ్తుందంటారా? ఆ వెళ్ళిందే ఎక్స్‌పాండ్ అవుతదా? లేకపోతే చాలా వాటర్ నుంచి లోపలికి వెళ్ళే అవకాశం ఉందంటారా?
కొన్నిసార్లు అది మల్టిప్లై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ మెజారిటీ ఏంటంటే అది అక్కడ ఉండి మన బ్రెయిన్‌ని తిని గ్రో అవుతుంటది.
బ్రెయిన్‌ని తిని గ్రో అవుతుంది.
యెస్. అందుకే ఇప్పుడేంటి PAM అంటారు. అంటే amoebic meningo encephalitis.
Okay.
Primary amoebic meningo encephalitis cut. So, దీన్ని PAM అంటారు. అంటే primary amoebic meningo encephalitis.
Okay.
So, meningo encephalitis అంటే బ్రెయిన్‌ని కవర్ చేసేదాన్ని మెనింజెస్ అంటారు. ఎన్సెఫలైటిస్ అంటే బ్రెయిన్ టిష్యూని ఇన్‌ఫ్లమేషన్ ఏదైతే వస్తుందో ఎన్సెఫలైటిస్ అంటారు.
ఓకే.
సో, బ్రెయిన్‌ని దాని కవరింగ్‌ని మొత్తం ఇరిటేట్ చేసి ఫిట్స్ అయ్యేలాగా, కొంతమందికి ఇంకా సివియర్‌గా కోమాలో వెళ్ళేలా చేస్తది.
ఓహ్!
యూజువల్‌గా ఒక్కసారి బ్రెయిన్ ఇన్ఫెక్ట్ అయ్యాక దీనికి స్టాండర్డ్ ట్రీట్మెంట్ యూజువల్‌గా దొరకదు.
లేదు, దొరకదు.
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 ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫై చేయడం కష్టం. ఇప్పుడు ఈ సింప్టమ్స్ ఏంటి?
యెస్.
బ్రెయిన్‌కి యూజువల్‌గా వచ్చిందంటే వైరల్ ఎన్సెఫలైటిసో, బ్యాక్టీరియల్ ఎన్సెఫలైటిస్ అనుకుంటారు. ఇది రిమోట్‌లో కూడా మైండ్‌కి రాదు. ఇది కూడా ఉండొచ్చు అని.
ఉండొచ్చు.
ఇప్పుడేమైంది, ఒక కేస్ బయటపడ్డది. సో, నెక్స్ట్ వచ్చే అన్ని కేసెస్‌కి ఫస్ట్‌గానే ఇన్వెస్టిగేషన్ చేసేస్తారు.
ఇప్పుడు 67 కేసెస్ బయటపడ్డాయి.
హ్మ్.
అందులో 18 మంది చనిపోయారు అంటున్నారు కదా!
హ్మ్.
అంటే it is a severe అనే కదా అర్థం.
It's a very fatal disease. In case spread అయిందనుకోండి, there is no way of reversing.
ఓహ్!
అంత సివియర్ ఉంటుంది.
అంటే కోవిడ్‌కైనా ఉందేమో గానీ దీనికి లేదు అంటారు.
డెఫినిట్‌గా. ఇప్పుడు ఈ అమీబిక్ ఎన్సెఫలైటిస్ ఉంది. నెక్స్ట్ ఆఫ్రికాలో ఇబోలా అనే ఒక డిసీజ్ వినుంటారు. ఇబోలా కూడా ఆల్మోస్ట్ 75% మెంబర్స్ చనిపోతారు. అంత సివియర్. సో, అలాంటి లెవెల్ సివియరిటీ ఇది.
ఓకే.
అమీబిక్ మెనింగో ఎన్సెఫలైటిస్ అంటారు.
ఓకే. దీనికి వచ్చినప్పుడు సింప్టమ్స్ మనం ఎలా గుర్తించొచ్చంటారు? అసలు ఏం సింప్టమ్స్ ఉంటాయి?
సింప్టమ్స్ స్పెషల్‌గా అమీబిక్ ఎన్సెఫలైటిస్‌కి ఏముండదు. జనరల్ లైక్ అన్ని ఎన్సెఫలైటిస్ లాగా కన్‌ఫ్యూజన్ ఉంటది, వీక్‌నెస్ ఉంటది. కొంతమందికి ఫిట్స్ రావచ్చు, కొంతమందికి కోమాలో వెళ్ళొచ్చు. సింప్టమ్స్ స్పెషల్‌గా ఏమీ ఉండదు.
ఓకే.
జస్ట్ ఏంటంటే మనకు ఆ ఎంఆర్ఐ తీసినప్పుడు కొన్ని మార్పులు రావచ్చు. లేకుంటే సీఎస్ఎఫ్ అంటారు. బ్రెయిన్‌లో ఫ్లూయిడ్ ఉంటారు. దానికి టెస్టింగ్ పంపించినప్పుడు కొన్ని అనాలిసిస్ ఉంటది. దానివల్ల ఇది అని నిర్ధారణ చేయడం ఉంటది. కానీ స్పెషల్ సింప్టమ్స్ లాంటిది ఏమి ఉండదు.
ఏం అంటే ఆ పేషెంట్ అబ్నార్మల్‌గా కూడా బిహేవ్ చేయడం ఏం తెలీదు అంటారా?
యూజువల్‌గా ఏమవుతుందంటే ఈ అబ్నార్మల్ బిహేవియర్ అనేది డెవలప్ అవుతూ వస్తుంది. ఫస్ట్ ఇనీషియల్‌గానే అబ్నార్మల్ రాదు.
ఓకే.
మెల్లిగా ఫస్ట్ డ్రౌజీ ఉంటారు. ఫస్ట్ ఇరిటబిలిటీ స్టార్ట్ అవుతది. కన్‌ఫ్యూజన్ స్టార్ట్ అవుతది. ఇలా స్టేజెస్ ద్వారా వెళ్తారు.
ఓకే.
డైరెక్ట్‌గా ఒకటే స్టేజ్‌కి వెళ్ళరు.
ఓకే. సో, ఈ ఏదైతే వైరస్ ఉందో ఇది కేరళలో ఆల్రెడీ కేసెస్ నమోదయ్యాయి అని. బట్ మన వరకు వచ్చే ఛాన్స్ ఉంది అని చాలామంది అంటున్నారు. దీన్ని ఏమంటారు సార్?
యూజువల్‌గా ఈ అమీబా అనేది చాలా టెంపరేచర్ సెన్సిటివ్, పీహెచ్ సెన్సిటివ్. అంటే వాటర్‌లో కొంచెం సాల్ట్ ఉన్నా చనిపోతది. వాటర్ కొంచెం వేడెక్కినా చనిపోతది.
వేరే. Okay.
So, first of all అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్‌ఫర్ అవ్వడం అంత ఈజీ కాదు. ఓకే. ఇన్ కేస్ ట్రాన్స్‌ఫర్ అయినా స్విమ్మింగ్ ద్వారా maximum route of entry. So, swimming చేసేటప్పుడు జాగ్రత్త ఏముండాలి? నోస్ క్లిప్స్ పెట్టుకొని స్విమ్ చేయాలి. ఎందుకు? స్వాలో చేస్తే యూజువల్‌గా ఏమవ్వదు. So, nose clips compulsory swimming చేసేవాళ్ళు.
Okay.
Other than that chlorinated pools use చేయాలి. ఎక్కడైనా మనకు బావులు కనబడ్డాయి, రివర్స్ కనబడ్డాయి, లేక్స్ ఉన్నాయి. వెళ్ళి జంప్ చేయొద్దు. మీకు చేయాలనిపిస్తే ఒక ప్రాపర్ ఆర్గనైజ్డ్ క్లోరినేటెడ్ స్విమ్మింగ్ పూల్‌లోనే చేయాలి. ఇలాంటి నేచురల్ దాంట్లో చేయొద్దు.
ఓకే. సో, మరి ఇది అక్కడికి ఎలా వచ్చింది అంటారు సార్? మీరన్నారు అది వేడి ఎక్కువున్నా ఉండదు, సాల్ట్ వాటర్‌లో ఉండదు అని. మరి కేరళ వరకు అది ట్రావెల్ ఎలా అయ్యింది అంటారు?
యూజువల్‌గా ఇది ప్రతి చోట ఉంటది. కానీ కేరళలో లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది. దాని ముందు ఇయర్ కూడా వచ్చింది. సో, కేరళ ప్రాంతానికి ఇది కొత్తేం కాదు. సో, అక్కడ ఆల్రెడీ వస్తూ పోయాయి.
అచ్చా!
కానీ ఈసారి ఏమైందంటే ఎక్కువ అయింది.
ఈసారి ఎక్కువయిందంటారా?
అది కూడా స్విమ్మింగ్ పూల్స్‌లో స్టార్ట్ అయింది. అంటే మేబీ సమ్ పర్సన్ అక్కడ వాటర్ పాండ్స్ నుంచి వచ్చి స్విమ్మింగ్ పూల్‌లో సమ్ మిక్సింగ్ ఎక్కడో అయింది. లేకుంటే పాండ్స్, రివర్స్‌లో అక్కడ ఆల్రెడీ అవైలబుల్ ఉన్నదది.
ఓకే.
స్విమ్మింగ్ పూల్స్‌లో ఈ ఇయర్ అయ్యే వరకు ఎక్కువ మందికొచ్చింది.
Okay. This a danger, but మన వరకు రాదు.
యూజువల్‌గా అయితే రాదు.
రాదు.
హ్మ్.
సో, ఒకవేళ అది వస్తుంది అంటే మన వాళ్ళే అక్కడికెళ్ళి తెచ్చుకోవాలే తప్ప అది ఇక్కడికొచ్చే ఛాన్స్ లేదు. సో, హైదరాబాద్ వరకైతే రాదు. ఎవరు టెన్షన్ పడకండి. అండ్ అక్కడికెళ్ళే వాళ్ళు ఉంటే ఒకవేళ వాటర్‌లోకెళ్తే సేఫ్‌గా ఉండాలి.
డెఫినిట్‌గా అండి.
Okay. Thank you so much sir.
Thank you అండి.